నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనతో పాటు మీ అందరూ తెలుసు రంగాపూర్ రంగాపూర్ సర్పంచ్, మాజీ సర్పంచ్ కరుణాకర్ గారు ఉన్నారు. నమస్తే కరుణాకర్ అన్న.
నమస్తే అన్న.
ఎట్లా ఉంది ఎలక్షన్, ఎట్లా జరుగుతూ ఉంది, ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు? ఆల్రెడీ అభ్యర్థులను పెట్టేసిర్రు. ఇటు బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి ఉన్నాడు, ఇక ఇండిపెండెంట్ అభ్యర్థులు చాలా మంది ఉన్నారు.
ఓకే.
ఎట్లా ఉంది?
ఓకే. ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాలో మాత్రం దాదాపు అంజిరెడ్డికే అనుకూలంగా ఉన్నట్టున్నది. ఎందుకంటే నరేందర్ రెడ్డి మీద బాగా ఫీజులు ఆహ్, గుంజుకొని మరీ చదువు చెప్పినట్టు ఇంటర్నల్‌గా వాట్సాప్‌లల్లా తల్లిదండ్రులు కూడా లాస్ట్‌కు ఫీజు జైన్ కాకుండా అడ్మిషన్ ఫీజు కోసం మొన్న ఒక యూట్యూబ్‌లో చూసిన పదివేలు ఇరవై వేలు అడ్మిషన్ కానీ కట్టిన తర్వాత ఆ ఇరవై వేలు రెండు రోజులు పాపం ఆ పిల్లాడు అక్కడ చదువుకోను అని అంటే నా ఇరవై వేలు నాకు అంటే వారం రోజులు తిప్పుకొని ఆరు వేలు కట్ చేసుకొని ఇచ్చిండట.
అంటే ఈ ఈ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఇరవై
క- పిల్లడు కా- పిల్లగాడు కాలేజీకి పోలే. ప్లస్ ఆ పిల్లగానికి వేరే మన ఈ సీట్ వస్తాయి కదా ఈ గురుకులాలలో, ఆ గురుకుల కాలేజీలో సీట్ వచ్చిందని నా ఆ దీనిలో క్యాన్సిల్ చేసుకుంటా అని వెళ్ళిపోతా అంటే సార్ లేడు.
ఓకే, దీనిలో క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతా అంటే
వా- తీసుకునేటప్పుడేమో వాళ్ళు అక్కడ ఉన్న క్లర్కులు వాళ్ళు వీళ్ళు తీసుకున్నారు.
అవును,
ఇచ్చడానికి మాత్రం సార్ లేడు, ఇవాళ అతడు రేపు అతడు ఆ మూడు నాలుగు రోజులు వచ్చి అతడని తిప్పి తిప్పిన తర్వాత వాళ్ళు ఏదో ప్రయత్నం చేసి ఆయన దొరకబట్టినాక సార్ మరి మా పరిస్థితి గిట్లున్నది, మా పిల్లాడికి గిట్లున్నది, మేము ఏం లేని వాళ్ళం, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్నది అని అడిగిన తర్వాత ఇరవై వేలు ఇయ్యరమ్మా ఆరు వేలు కట్ అవుతాయి అని అంటే వాళ్ళు అసలే చేసుకొని బతికేటోళ్ళు, ఏమో అది ఖర్చులు ఉంటాయి మెయింటెనెన్స్ ఉంటాయి అని ఆరు వేలు కట్ చేసుకొని పద్నాలుగు వేలు ఇచ్చిరట.
ఇది తెంపుడిగా. దేనికి ఆరు వేలు కట్టు?
అంటే
ఈ తిరిగి ఈ మధ్యలో ఈ వారం పది రోజులు తిరిగిరు ఇంకా.
వారం పది రోజులు తిరిగింది వేస్ట్. ఆయన ఏ, ఆ, మామూలు ఎంప్లాయ్, చిన్న ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయ్, ఆ వారం రోజులు తిరిగినందుకు ఐదు ఆరు వేలు వచ్చినాయట ఈయన దొరకడం కోసం.
అరే రా, పదివేలు కథం.
పదివేలు వచ్చినాయి, పదివేలు మిగిలినాయి. అసలు అందులో అడ్మిషన్ లేదు ఏం లేదు. లాస్ట్కి తీసుకుపోయి గురుకుల విద్యాలయంలో వేసుకున్నాడు అట పిల్లాన్ని.
ఇటు నరేందర్ రెడ్డి ఇట్లా ఉంది కదా.
ఇట్లాంటి ఆ నరేందర్ రెడ్డి పరిస్థితి అట్లున్నది. ఆ పరిస్థితులలో
నేను పెద్ద విద్యావేత్తను, నేను చాలా మందిని పేదలను చదివిస్తున్నా.
మరి ఎవరికి ఎవరిని ఉపయోగపరిచిండు ఎవరికి? ఇప్పుడు ఆయన విద్యావేత్త ప- చేస్తాడు, ఆయన ఆస్తులు పెంపొందించుకున్నాడు, ఆయన కాలేజీలకు సంబంధించిన ఆ ల్యాండ్ చేసుకున్నాడు, బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు.
అంటే రాజకీయంగా మాత్రం ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు ఎక్కడ ఏ పోరాటాలు చేసిందైతే లేదు.
ఎక్కడ చేసిండు? ఇప్పుడు కనీసం ఆ లోకల్ సమస్యల మీద లేకపోతే నిరుద్యోగుల సమస్యల మీద ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాం, ఐదు లక్షలు డిపాజిట్ చేస్తాం, ఐదు వేల పెన్షన్ ఇస్తాం అని చెప్పింది. మరి ఫస్ట్ అది ఇచ్చినాక ఆయన పోటీలకు వస్తే ఏమన్నా ఇటో అటో కొంచెం విలువ ఉండు కావచ్చు, నిరుద్యోగులు ఏమన్నా నమ్ము కావచ్చు. అంత గ్రాడ్యుయేట్లే కదా నిరుద్యోగులంతా,
అరే ఈ అధికార పార్టీలో ఉన్నాడు, ప్లస్ మళ్ళీ అందులో అన్ని బలాలు ఉన్నాయి. ఇటు ధన బలం ఉన్నది, ఇప్పుడు ఎంతో కొంత పవర్ బలం ఉన్నది, దానిలో మళ్ళీ పథకాలు కూడా కొన్ని చేసారు కదా.
కరెక్టేనే. ఆ ప- పథకాలు ఉండాలి కానీ ఇప్పుడు ఆయన నిరుద్యోగులు, ఇప్పుడు గ్రాడ్యుయేట్లు అంతా నిరుద్యోగులనే ఉన్నారు. ఆ నిరుద్యోగులు కనీసం వాళ్ళకు సాటిస్ఫాక్షన్ అని కావద్దా? నువ్వు ఇచ్చిన ఆరు గంటల నిరుద్యోగ వృత్తి కూడా ఒకటి ఉన్నది కదా. ఫస్ట్ అది ఇచ్చినాక నువ్వు ఎలక్షన్కి వస్తే ఒక గవర్నమెంట్కి కూడా ప్రజలకు కూడా మీ- అంత నిరుద్యోగులే కదా, మాటంటోళ్ళే కదా.
<laughs>
నువ్వు అన్ని పోటీ చేసి ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలు లెక్క చేసుకున్న వాళ్ళే కదా, చేసుకున్న వాళ్ళం ఇప్పుడు ఎప్పుడు ఉద్యోగం వస్తుందా అని ఎదురు చూస్తాను, లేకపోతే రేవంత్ రెడ్డి ఎప్పుడు ఆరు వేలు ఇస్తే ఆ ఆరు వేలతో అన్న ఇంట్లో మా అయ్యవ తిట్టకుండా ఉన్నదన్న ఆలోచనతోటే ఉంటాను కదా మేము.
మీరు నమ్ముతారా చేసుకున్నారా? ఓటేసుడే.
ఆ ఆరు వేలు వస్తలేవు, ఇంకా నెలకింత ఖర్చు అవుతుంది, ఇంటికి పోతే అయ్యవ తిడతారు. అట్లాంటి పరిస్థితుల్లో మేము ఇచ్చే ఎవరికే ఓటు వేస్తారు?
అంటే ఇక్కడ ఇక్కడ పోటీ ఎవరికి లేదా? నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి వర్సెస్ ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒకళ్ళు పోటీ లేదా?
ఇంత పెద్ద స్థాయిలో జాతీయ పార్టీలు కొట్లాడుకునే స్థాయిలో ఈ నాలుగు ప్రధాన జిల్లా, మూడు ప్రధాన జిల్లాలు అంటే ఇప్పుడు మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే ఇప్పుడు చిన్న జిల్లాలు అయితే పది జిల్లాల దాకా అయితే నాలుగు జిల్లాలు, నాలుగు జిల్లాలకు ఇప్పుడు విడిపోయిన జిల్లాలను కలుపుకుంటే దాదాపు ఎనిమిది పది జిల్లాలు ఉన్నాయి. ఇంత నెట్వర్క్ ఉన్న పార్టీలతోటే కింది స్థాయి ఓటర్ను కలవడానికి వీలైతలేదు. మామూలుగా ఇండిపెండెంట్ పోటీ చేసే అభ్యర్థి ఇంత నెట్వర్క్ తోటి తట్టుకోగలుగుతారు?
క్యాడర్ లేక ఇబ్బంది,
క్యాడర్ లేదు, కింది స్థాయి సరే వాళ్ళు ఏదైనా స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు చేయొచ్చు, కానీ ఆ గ్రాడ్యుయేట్ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? ఊరికి మళ్ళీ వంద రెండు వందల ఓట్లు ఉండేది కాదు కదా, ఇరవై ఐదు ముప్పై యాభై మంచి ఎడ్యుకేషన్ విలేజ్ అయితే వంద ఓట్లు ఉన్నాయి విలేజ్లలో, అంతకు మించి అయితే లేవు కదా. అట్లాంటి పరిస్థితుల్లో అందరి దగ్గరికి ఓటరు కలవకుండా క్యాడర్ అని ఉండాలి కదా. క్యాడర్ ఉన్న పార్టీలే మోకాళ్ళ మీద నడుస్తాయి, క్యాడర్ లేని ఇండిపెండెంట్ ఇక్కడ పోటీలకు వస్తారు. ఇక్కడ
సర్పంచ్ గారు, నేను ఏమంటున్నా అంటే ఇక్కడ నరేందర్ రెడ్డికి క్యాడర్ కూడా సపోర్ట్ చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చిన్న వినికిడి వినిపిస్తా ఉంది.
ఎట్లా చేస్తారు? ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఆయన సొంత కాన్స్టిట్యూషన్ ఇచ్చిపెట్టి హుస్నాబాద్లో పోటీ చేసిండు, ఏదో ఆయన సరే ఇక్కడ గెలుస్తానో గెలవనో అని అపోహతోటి. అది ఎట్లా అద్దె కాన్స్టిట్యూషనే కదా, ఆ కాన్స్టిట్యూషన్ వదిలిపెట్టి మళ్ళీ కరీంనగర్ రావాలంటే ఈ రెడ్డిని గెలిపిస్తే మళ్ళీ ఆయన తట్టుకోగలుగుతాడా?
ఈయనకి ఏకమేక అయితే
ఏకమేక ఆ భయం లేదు ఆయనకు. అట్లా పొన్నం ప్రభాకర్ గారు ఎట్లా ఆయనను యాక్సెప్ట్ చేస్తారు? చేయడు కదా. ఆ పరిస్థితుల్నే ఆయన యాక్చువల్గా మీదికి కనబడతారు, నరేందర్ రెడ్డి దగ్గర పైసలు ఉన్నాయి, అవి ఏ రకంగా వాడుకోవాలనే కార్యకర్తలు ఆవురావురు అని ఉన్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఏమో గవర్నమెంట్ సైడ్ నుండి ఎటువంటి లాభాలు జరగలేదు కాంగ్రెస్ కి సంబంధించిన కార్యకర్తలు.
లాభాలు లేవు. మంచి టైంలో ఎలక్షన్ వచ్చింది,
మంచి టైంలో ఎలక్షన్ వచ్చింది, మంచి ఆ పైసలు సంపాదించుకున్న పార్టీ వచ్చింది. వాళ్ళని ఎందుకు వదిలిపెట్టుకుంటారు కార్యకర్తలు? పాపం అభ్యర్థి వచ్చిండ్రు, వాళ్ళు వదిలిపెట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు క్యాడర్ అంతా ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తలేదు కాబట్టి ఈయన వలన నా క్యాడర్ కొంచెం బలపడతారని నేను ఆలోచిస్తాను.
పైసలు ఉన్న అభ్యర్థి కూడా వచ్చిండు, అంతే అంటే నరేందర్ రెడ్డి నిండా ముంచబోతున్నట్టేనా?
అంతే కదా. ఇప్పుడు ముంచుతారని నేను అట్లా అంటే పాపం క్యాడర్ను బలోపేతం చేస్తాడు ఆయన. గెలుసుడు అనేది సెకండరీ ఆప్షన్. కాంగ్రెస్ క్యాడర్ను మాత్రం బలంగా తీర్చిదిద్దడంలో, ఫైనాన్షియల్ గా తీర్చిదిద్దడంలో ఒక భాగం అవుతాడు.
ఫైనాన్షియల్ గా
ఇది మాత్రం వాస్తవం.
ఓవరాల్ గా బీజేపీ అంజిరెడ్డి గారు గెలవబోతున్నారు.
ఇప్పుడు అంజి అంజిరెడ్డి సొంత జిల్లాల ఆయనకు ప్రాబల్యం ఉన్నది. కరీంనగర్ జిల్లాలనే ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు చీల్చే పరిస్థితిలో అంజిరెడ్డి ఉన్నాడు. మీరు ఒక ఈ పరిస్థితిని చూస్తే అర్థమవుతలేదా?
ఓకే,
నేను హండ్రెడ్ పర్సెంట్ ఓపిక చేస్తలేను కదా.
అట్టిగా బయట బయట పడతాడు ఇక. అంతే.
ఇక్కడనే అంజిరెడ్డి ప్రభావం చూసినప్పుడు అక్కడ చూపించడని మనం ఎట్లా అనుకుంటాం?
ఓకే ఓకే రైట్,
ఈ పరిస్థితి ప్రకారం మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఇండిపెండెంట్లు అయితే ఓటర్ల దగ్గరికి పోయే పరిస్థితి లేదు. ఇంత పెద్ద అదే వాళ్ళు సోషల్ మీడియాలను నమ్ముకొని మాత్రమే ప్రచారం చేయాలి తప్ప ఓటర్లను కలిసేది లేదు.
లేదు. అంతే.
ఈ నెట్వర్క్లల్లో భారతీయ జనతా పార్టీ ఎంతో కొంత మొన్న ఏదైతే పన్నెండు లక్షల IT రిటర్న్స్కు లేకుండా చేయడం వల్ల ఉద్యోగస్తులంతా ఒక ఆలోచనలో పడ్డారు.
అవును. వాస్తవం. వాస్తవం.
ఎందుకంటే దాదాపు పది లక్షల కంటే నెల జీతం పోతుంది వాళ్ళకు ప్రతి అంతకుముందు.
వాస్తవం. హ్మ్.
ఇప్పుడు ఆ నెల జీతం వాళ్ళకు మిగులుతుంది కదా. నెల జీతం అంటే లక్ష లక్ష ఇరవై వేల రూపాయలు IT returns ఆగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ప్రత్యేక ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ వరకే చూస్తుంటారు.
ప్లస్ అయింది ఇది. హ్మ్.
వాళ్ళు చూసినప్పుడు టీచర్లు, ఎడ్యుకేటర్స్ అంతా ఒకసారి కింది స్థాయి వాళ్ళకి చెప్తారు కదా, దీనికైతే లాభం జరుగుతుంది అనే ఉద్దేశం అయితే ఉంటుంది కదా.
వాస్తవం. హ్మ్.
ప్లస్ ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే ఏం పరిస్థితి కనబడతలేదు, చేసే పరిస్థితి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సరే, అన్ని ఆరు గ్యారంటీల ముప్పై ఆరు గ్యారంటీలు ఉన్నాయి. ముప్పై ఆరు గ్యారంటీ లేకపోయి ప్రధానంగా నిరుద్యోగులకైతే ఇవ్వాలి కదా.
<chuckles> ఆ!
నువ్వు నిరుద్యోగులకు ఇవ్వకుండానే నువ్వు నువ్వు నిరుద్యోగుల భృతి ఇస్తా అని అంటేనే కదా ఓటేసింది.
అది కూడా ఆలోచిస్తారు కదా! ఆ! అంతే.
నువ్వు భృతి ఇవ్వకపోయి పద్నాలుగు నెలలు గడిచిపోయినాయి, ఇంకే నడుస్తావు?
అవును. ఇప్పుడు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
సమాధా సమాధానం ఎక్కడిది అసలు? ఆయన ఆయన ఓటు అడగడానికి వాళ్ళకైతే కార్యకర్తలు సఫిషియెంట్గా ఉంటారు, కాంగ్రెస్ కార్యకర్తలు.
ఆ!
ఓటర్లు వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళే సమాధానం చెప్తారు, నా భృతి అన్న మా భృతి ఇచ్చేది మీకే ఓటేస్తామని చెప్తారు.
ఆ! ఆ!
కానీ వాళ్ళు భృతి ఇస్తారు ఇస్తే కదా ఓటేసేది.
ఆ!
ఆ పరిస్థితుల్లో ఎక్కడ జరుగుతుంది?
<laughs> Right. Right. Thank you.